శ్రీ గురుభ్యో నమః. శాస్త్ర ప్రకారము ప్రయాణమునకు నిషిద్ధమైన వారములు, లాభదాయకమైన వారములను సోదాహరణపూర్వకంగా తెలుసుకుందాము. నా పూర్వే శని సోమే చ న గురుర్ దక్షిణౌ తథా న పశ్చాత్ భాను శుక్రే చ న ఉత్తరే బుధ మంగళౌ. అంటే తూర్పుకి శనివారము సోమవారం పోరాదు, అలాగే దక్షిణమునకు గురువారం పోకూడదు, పశ్చిమానికి ఆదివారం శుక్రవారం ప్రయాణం చేయకూడదు, అలాగే బుధ మంగళవారాల్లో ఉత్తరమునకు ప్రయాణం చేయరాదు. ఇలా చేస్తే ఏది కూడా కలిసి రాదు, నిషిద్ధమని శాస్త్రములు తెలియజేస్తున్నాయి. అంగార పూర్వౌగమనేచ లాభ అంటే మంగళవారంలో తూర్పు దిక్కుకు ప్రయాణం చేస్తే లాభదాయకంగా ఉంటుందట. సోమే శనౌ దక్షిణం అర్ధలాభ, సోమవారం శనివారం దక్షిణ దిక్కుకు ప్రయాణం చేస్తే సంపదలు కలుగుతాయట, అనుకున్న పనులు అవుతాయి. అలాగే బుధౌ గురువు పశ్చిమ కార్యసిద్ధి, బుధవారం గురువారంలో పశ్చిమ దిక్కుకు వెళితే కార్యసిద్ధి, అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అలాగే రవౌ భృగౌ చోత్తర ధాన్యలాభ అంటే ఆదివారం శుక్రవారము ఉత్తర దిక్కుకు వెళితే ధాన్యలాభము.